Welcome to Star9 News.
Vizianagaram జిల్లా గంట్యాడ మండలం కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశాల మేరకు జాతీయ విపత్తుల ప్రతిస్పందన ఫోర్స్ వారిచే తామరపల్లి జంక్షన్ వద్ద ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో విపత్తుల సమయంలో ప్రాణ ఆస్తి నష్టం సంభవించకుండా ఎలా ప్రతిస్పందించాలో ప్రదర్శనతో పాటు అవగాహన సదస్సు జరిగింది. విపత్తుల నిర్వహణ జిల్లా project manager Rajeshwari, tahsildar Sushant Kumar, fire officer Sheikh Madina తదితరులు పాల్గొన్నారు.
Telangana and Karnataka.
Flight conduct చేయడానికి మన విజయనగరం జిల్లాలో 18వ తేదీ నుంచి జూలై 4 వరకు కూడా ఈ టీం అన్నది మనకి నడుస్తుంది. మరి ముందుగా గంట్యాడ ప్రజలు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి మరియు పత్రికా విలేకరులు, ఇతర పెద్దలు అందరికీ కూడా సుస్వాగతం. మరి స్టేజ్ని అలంకరించినటువంటి తహసీల్దార్ గారు, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కెప్టెన్ మరియు ఫైర్ ఆఫీసర్ గారు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా విపత్తుల నిర్వహణ శాఖలో ఈ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ చాలా ముఖ్యమైనటువంటి రోలు నిర్వహిస్తాయి. మీ అందరికీ తెలుసు, కెలామిటీ అంటే అది సడన్గా వచ్చేది అని అర్థం మనందరికీ. సడన్గా వచ్చేటప్పుడు మనము యాక్చువల్గా ఏదైనా సరే తెలిసి ఏది రాదు. సడన్గా వచ్చేది కాబట్టి it is accident. Disaster management act అన్నది అంతకుముందు అంత ఖచ్చితంగా మనము ఈ కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళం కాదు. కానీ 2005లో మనకి యాక్ట్ వచ్చిన తర్వాత 44 సెక్షన్ ప్రకారము టీమ్ కాన్స్టిట్యూట్ చేయబడింది. అప్పుడు ఎన్డీ
అలాగే మన ఎన్డీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్ గారికి, ఫైర్ ఆఫీసర్ గారికి నా యొక్క స్వాగతం ఈ కార్యక్రమానికి. మనకు త్వరలోనే స్కూల్ పిల్లలు కూడా ఇక్కడ వచ్చి జాయిన్ అవుతారు, హై స్కూల్ 9th 10th class పిల్లలు. This is very very useful program. ఎందుకంటే మనకు అందరికీ తెలుసు, ప్రకృతి ద్వారా కొన్ని విపత్తులు ఏర్పడుతుంటాయి, భూకంపాలు, వరదలు, సైక్లోన్స్. అలాగే మనుషుల ద్వారా కూడా కొన్ని విపత్కరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి, కొన్ని మేజర్ యాక్సిడెంట్స్, లేదంటే ఏమన్నా బ్లాస్ట్స్, బాంబ్ బ్లాస్ట్ ఇలాంటివి. ఆ సమయాల్లో మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, ప్రాణ నష్టము ఆస్తి నష్టము జరగకుండా ఏ విధంగా కాపాడుకోవాలి, వాటికి సంబంధించినటువంటి రెస్పాన్స్ ఏ విధంగా ఉండాలి, ఆ టెక్నిక్స్ ఏంటి అనేది ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగస్తులుగా మీరందరూ తెలుసుకుంటే సమాజానికి అవసరమైనప్పుడు అవి చెప్పగలరు. అలాగే ఒక్కొక్కసారి మన వ్యక్తిగత ప్రాణాలను కాపాడుకోవడానికి, మన ఆస్తి, మన మనుషులు కాపాడుకోవడానికి కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఎన్నో విషయాలు తెలుసుకుంటే చాలా మంచిదనే ఉద్దేశంతో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డిఆర్ఓ మేడం, ఆర్డీఓ మేడం, అదే తర్వాత డిపిఎం గారు అందరూ కూడా మన గంట్యాడ మండలాన్ని సెలెక్ట్ చేశారు. దయచేసి అందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని ఫాలో అయ్యి చాలా విషయాలు తెలుసుకొని మీరు మళ్ళీ 10 మందికి ఈ విషయాలన్నీ తెలియజేసినప్పుడే ఈ ప్రోగ్రాం యొక్క ప్రయోజనం కానీ అందరికీ నెరవేరుతుంది. Thank you.
కానీ ఆ డిపార్ట్మెంట్ మన వరకు చేరుకునేసరికి కొంత సమయం అనేది పడుతుందన్నమాట. ఆ సమయంలోనే మనకి మనం ఎలా రక్షించుకోవాలి, ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయితే దాన్ని ఎలా ఆపాలి. ఎందుకంటే ఫైర్స్ అనేవి అన్ని ఫైర్ల మీద వాటర్ చల్లకూడదు. సపోజ్ ఎలక్ట్రికల్ ఫైర్ అయింది అనుకోండి, దాని మీద మనం ఏమైనా వాటర్ చల్లితే తిరిగి మనకి షాక్ కొట్టి మన ప్రాణాలకి ప్రమాదం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయితే అది ఏ రకమైన ఫైర్, దాన్ని ఎలా ఆపాలి. ఎందుకంటే అందరి ఇంట్లో కూడా మనకి ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అనేది ఉండదు. దానికి ఆల్టర్నేట్గా మన ఇంట్లో ఉన్న వస్తువుని ఉపయోగించి ఆ ఫైర్ని ఎలా పుట్ ఆఫ్ చేయాలనేది ఇవాళ ఫైర్ డిపార్ట్మెంట్ అవేర్నెస్ క్యాంపింగ్లో మీకు తెలియపరుస్తుంది. అదేవిధంగా చాలా సమయం కావడం వల్ల మనకి ఈ డెమో లేట్ వస్తుంది. అందువల్ల ముందు ఏంటంటే ముందు మనకి డెమో కార్యక్రమం అనేది మీ ముందు ప్రొజెక్ట్ చేసి తర్వాత మనం ఇంకేమైనా ఉంటే అదర్ మీ డౌట్స్ కానీ ఏమైనా క్లారిఫై చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపు.
Give first aid to a victim, giving CPR to victims, how to move one place to another place during a disaster or earthquake scenario, how to do, what to do during.